హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఇంకా నాకు తెలియదు, ఒక రోజు ముందు మా ఆయన అంటే బేకరీకి పోయి అక్కడ cake తీసుకున్నాడు. తర్వాత తెలిసింది నాకు. హోలీ రోజు మార్నింగ్ టిఫిన్ చేసుకున్నాము. చేసినప్పుడు నా ముందే ఉండే, ఎప్పుడు బయటికి పోయిండో తెలియదు.
రోడ్డు పైన పోయినా.
బయటికి పోయేసి వచ్చి కలర్లు అవన్నీ తీసుకొని వచ్చిండు.
ఇంతకుముందే.
అట్లే cake కింద పెట్టిండంట రెంట్ వాళ్ళ దగ్గర ఫ్రిడ్జ్లో.
cake డెకరేషన్కి అవి కలర్లు
సర్ప్రైజ్ చేసిండు నాకు.
వస్తుంటే ఆడ దోస్తులు కలర్లు.
1000 సబ్స్క్రైబర్స్ అయినరండి.
ఓ మా ఆయన హోలీ కలర్స్ తెచ్చిండండి.
అది మాకు హోలీ కూడా కలిసి వచ్చింది మంచిగా.
దేనికి తెచ్చినావు?
ఇంకా ఆ రోజు కొద్దిగా మంచిగా డెకరేషన్ తోటి చేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి ఆయన ప్లాన్ చేసిండంట.
ఒకటి ఉంది చెప్తా, ఫ్రిడ్జ్లో పెడతా డెకరేషన్.
నాకు తెలియదు, సర్ప్రైజ్ చేసిండు. కలర్స్ ఇవన్నీ చూడండి తీసుకొని వచ్చిండు.
డెకరేషన్ కూడా
నేనే షాక్ అయిపోయినా.
చూద్దాం చూద్దాం.
ఇదిగోండి ఇవన్నీ, అదిగోండి స్టార్ట్ చేసిండు డెకరేషన్ కూడా. అందరికీ చాలా thanks అండి. మాకు 1000 సబ్స్క్రైబర్స్ కూడా క్రాస్ అయిపోయారు. అట్లనే మీరు మాకు ప్రోత్సాహం ఇచ్చి మాకు చేయడానికైనా కానీ మీరు అందరు కలిసి మాకు చాలా ఎంకరేజ్ కూడా చేస్తున్నారు. ఇంకా ఇంకా మేము ముందుకు వెళ్ళాలండి. అది కూడా మీ చేతిలోనే ఉంది. మీ వల్లనే మేము ఇంతవరకు అయితే వచ్చినాము. నేను 200కి చేసిన, మధ్యలో 500కి నేను చేయలేదు. అప్పుడు కొద్దిగా నాకు మా బాబు మాల అవన్నీ వేసుకొని ఉండడం వల్ల నాకు కుదరలేదు. ఇప్పుడు డైరెక్ట్ నేను 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయినాను. అందులో మాకు హోలీ కూడా కలిసి వచ్చింది. ప్లీజ్ అండి, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని subscribe చేసుకోండి. అందరూ గంట అయితే మరవకండి. ప్లీజ్ do subscribe అండి.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ హోలీ, హోలీ శుభాకాంక్షలు. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు మాకు హోలీ సందర్భంగా మాకు 1000 సబ్స్క్రైబర్స్ దాటినాయండి. చాలా చాలా హ్యాపీ, సంతోషం మాకైతే. ఈరోజు మేము ఈ celebration చేస్తున్నాము, 1K subscribers. Okay,
first మా ఆమెకు హోలీ రుద్దుతా. నాకు ఆల్రెడీ మా ఫ్రెండ్స్ పెట్టిర్రు. పెట్టు నువ్వు కూడా వెళ్ళాలి దాన్ని అవన్నీ.
మాకు ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఇదే హోలీ మాకు ఎప్పుడు గుర్తుండిపోతుందండి, మా 1000 సబ్స్క్రైబర్స్ celebration. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు మేము ఇంకా ఎదగాలి. అది మీ ప్రోత్సాహం వల్ల మేము ఖచ్చితంగా అవుతామని అనిపిస్తుంది నాకు. అసలు ఇప్పటివరకు ఇంతవరకు కూడా నేను వస్తానని అసలు అనుకో కూడా అనుకోలేదు. ఈ రోజు వరకు ఒక వన్ స్టెప్ వరకు అనుకుంటున్నాను నేనైతే, ఒక వన్ స్టెప్ ఎక్కినాను అని. అది మీ సపోర్ట్ వల్లనే. ఓకేనండి, అందుకే ఇదంతా మేము celebration.
1000 subscriber cake cutting.
Full happy.
కసా బిసా cake cutting. Thank you all subscribers. Thank you, thank you, thank you.
అంటే మా జర్నీ ఇంతటితో కాలేదండి, ఇంకా ముందుకు వెళ్ళాలి. మీరు అందరు కలిసి మీరు సపోర్ట్ చేయండి. కమెంట్స్ కూడా చూసి పెట్టండి. నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా అన్నీ మేము తీసుకుంటాము, అట్లా ఏం ఫీల్ కాము. కొందరు నీకెందుకు ఇవన్నీ ఏవో అసలు వస్తుంటాయి. అంటే అవి అట్లాంటి కమెంట్స్ వచ్చినందుకు నేను ఏమనుకున్నా అంటే మేము ఎదుగుతున్నాం కాబట్టి చూసి తట్టుకోలేని వాళ్ళు అయితేనే అట్లా పెడతారు అని చెప్పానని నేనైతే అనుకుంటున్నా. అంటే అట్లాంటి కమెంట్స్ వస్తే కూడా మాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది, ఇంకా ముందుకు పోతున్నామేమో అందుకే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారేమో అని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఏదైనా మాకు ఓకే, నీకెందుకు అని అనేది కాకుండా ఇంకా వేరే మీరు ఏం పెట్టినా మేము ఎలాంటి ఏం ఫీల్ కాము.
మధ్యలో ఎన్నో స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, ఇవన్నీ దాటుకుంటూ పోతేనే జర్నీ.
అంతే, అది
అది మేము అనుకుంటున్నాం, ముందుకు పోతామని అనుకుంటున్నాం.
మీరు ఎలాంటిది పెట్టినా ఎట్లా పెట్టినా కూడా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒక అమ్మ అక్క చెల్లె అని ఒకటి మీ ఫ్యామిలీలో గుర్తు చేసుకొని ఎదుటి వాళ్ళకు కొంచెం కమెంట్స్ పెట్టే ముందు ఆలోచించి పెట్టండి, అంతే. ఇంకా ఏమన్నా మీ ఫ్యామిలీలో గుర్తుకు చేసుకొని పెట్టండి.
అట్లా ప్రతి ఛానల్కి, మాదని కాదు, ప్రతి ఒక్క ఛానల్.
ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క youtuber కి, ప్రతి అందరికీ చెప్తున్నా, ఆలోచించండి, ఆలోచించి చేసుకోండి. అదే నేను ఇంకా మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మాకు అందుకే చెప్తున్నా, ఎవరైతే మాకు అట్లా నెగిటివ్ కామెంట్స్ ఎవరైతే పెడతారో, అచ్చా మేము ముందుకు పోతున్నాం కదా వీళ్ళు అంటే మేమైతే ఒక్కొక్క స్టెప్ మేమైతే ఎక్కుతున్నాం అన్నట్టు, ఎందుకంటే ఆపోజిట్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు కదా అని మేమైతే అట్లా అర్థం చేసుకుంటాం. మీరు ఎట్లాంటివి పెట్టినా మాకు ఓకే, మేము ఏం ఫీల్ అయ్యేది ఏం లేదు. కాకపోతే మీ ఫ్యామిలీస్లో ఒక్కొక్కరిని గుర్తుకు చేసుకొని పెట్టండి, అంతేనా?
అది కొంచెం
ఓకేనండి, మాకైతే ఫుల్ హ్యాపీ. మీరు ఎట్లున్నారు, మీరు అందరు బాగున్నారా అని అడుగుతా కదా, మేము కూడా బాగున్నాం. ఇదిగోండి మేము బాగున్నాం కాబట్టి మాకు ఇంత హ్యాపీలో ఈ హోలీ కలిసి వచ్చింది. మాకు 1000 కూడా క్రాస్ అయిపోయింది. ఈ హోలీ సందర్భంగా మా 1000 1K subscriber సందర్భంగా ఇది మొత్తం నేను ఇదంతా ఈవెంట్ ప్లాన్ చేసుకున్నాము ఈరోజు.
ఎవరి ఛానల్దైనా సరే ఒక వీడియో ఓపెన్ చేస్తే పూర్తి వరకు చూడండి, మధ్యలో ఫుల్ చూడండి, మధ్యలో అట్లా తీసేయకండి ప్లీజ్.
ఫుల్ వీడియో చూడండి.
ఏ రారా cake తిందుదా. ఒకడు ఉన్నాడు, మాకు ఒకడు ఉన్నాడు.
ఓకేనండి, అందరు మా వీడియోస్ చూడండి, మమ్మల్ని ప్రోత్సహించండి. ఏజ్ అనేది ఏం లేదండి, ఏజ్ అనేది ఏం లేదు.
ఇక వదిలే, ఇక మస్తు చెప్తున్నాం.
ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలంటే ఏమైనా ఒక తప్పు పని చేస్తే ఒక తప్పు అని అంటారు, కానీ బ్రతకడానికి ఏవైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఎవరి హాబీ వాళ్ళది, ఎవరి సంతోషం వాళ్ళది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో సంతోషం దొరుకుతుంది. మాకు ఈ ఫీల్డ్లో మాకు ఆల్రెడీ మేము పుట్టుకతో ఉన్నప్పటి నుండి మా పేరెంట్స్ కానీ అందరు కానీ మా దాంట్లో ఫోటోగ్రాఫర్స్. మాకు ఈ ఫీల్డ్ మాకు ఇది ఇష్టం అనిపించింది. మీకు ఎందుకు ఇది అని చెప్పనని ఒకరు అన్నారు కదా, అదే చెప్తున్నాను నేను, వాళ్ళకే చెప్తున్నా. ఎందుకు అనేది ప్రశ్న అనేది వేసే ముందు ఆలోచించాలి. ఎవరికైనా ఏది అవసరం లేదు అని కాదు, అందరికీ అన్నీ అవసరమే. అది
ఇప్పటికే లేట్ అయింది, బయట వెళ్ళి హోలీ ఆడుకుందామా?
ఇంకా మేము హోలీ మేము ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. మీతోటే ఇట్లా సబ్స్క్రైబర్స్ తోటే మేము స్టార్ట్ చేసినాము. ఇప్పుడు మాకు 1000 సబ్స్క్రైబర్స్ కాదు, ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అందరు మీ ఫ్యామిలీయేనండి అందరూ.
వస్తున్నా. ఏ
హ్యాపీ హోలీనా?
Happy Holi.
అరే
నేను ఏం పట్టుకోవాలా? నీ భావన పట్టుకోమని పట్టుకుంటారు.
లేడు మరి.
మెల్లగా ఎంటికలు ఇప్పుడు
లేడు.
అరే ఓయ్, ఆడేది ఆడేరా.
అదే లేదా? రైట్ రైట్. ఇట్లా కాదు, 11 గంటలకు వచ్చినాం, రా రా అంటే ఇప్పుడు వస్తుంది బయటికి.
ఏ ఒక్కొక్కరు రుద్దురు మంచిగా.
మంచిగా మొత్తం నల్లగున్న తెల్లగా అవుతుంది చూడు. ఆ ఫేస్ గీస్ లోపల ఇప్పుడు అంత పెట్టి కదా. రైట్.
అరే ఓ, ఆడ అదే వస్తున్నాయి, అదే వస్తున్నాయి.
గుర్తుపట్టద్దా ఇక? ఇంట్లో గుర్తుపట్టకుండా ఏం చేయరా?
ఈ కలర్ వేరే.
వెంకటగా
ఏయ్, నేను ఏం
ఏం కాదా?
అరే ఏం కా రాబా, ఏం కా రా. ఇక బాబా ఇక రా, ఇక రా.
ఏ ఆగు.
అప్పుడు 11 గంటలకు మంచిగా వచ్చిన.
ఏ చల్లంగా తీసుకొని సపోజ్ కొన్ని నేను కొడతా.
अच्छा अच्छा खेल लेना, हाँ, लड़ाई नहीं करना, अच्छा अच्छा खेल लेना, ठीक है?
అరే ఆగనా, అది రాగు, నేను ఏమనలే. అరే నా అరే ఆగు, జర ఆగు, ఏం లేదు.
రుక్మణ, నేను రాకముందే
ఇక్కడ చూడు.
నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలా?
రుప్పన బోర్డు ఎట్లుండాలా? ఆడికి పోవాలి ఈటల దగ్గరికి.
చేతిలో కలర్ లేవు కదా, నెత్తి
లేదే, ఆ నెత్తురు.